అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ద్వేషం, రచన ఎన్ఆర్ నంది గారు. మరి కథలోకి వెళ్దామా? మహానుభావ, మీకు ఒక శతకోటి నమస్కారాలు. మీ మీ పితామహులకి పెద్దలకి సహస్ర కోటి వందనాలు. నన్ను ఆ సీట్లోంచి మార్చేవయ్యా అంటే తల గుమస్తా వినిపించుకోకపోతే కర్మ, నేనేం చేయాలి? పైగా గుండు మీద ఏరియల్ వంకీలాగా క్వశ్చన్ మార్క్ మొహం పెట్టి వై గియ్యి అని అడుగుతాడు. ఏమని సమాధానం చెప్పాలి? చెప్పిన భావం భాష్యం ఆయనకు అర్థమై ఏడిస్తేగా మధ్య నాకొచ్చి పడింది చావు. ఇలా మరో పద్దినాలుంటే నిజంగా పిచ్చెక్కేటట్టుంది. ఏం చెయ్యాలరా దేవ్ రాముడు అని లంచ్ అవర్ అని లంచ్ అవర్లో నువ్వు తప్పని తంపరం బెరుగనన్నట్టు ఉపాయాన్వేషణలో కొట్టుకుపోతున్న శర్మ గోలెట్టేస్తున్నాడు. అర్ధించాడుగా అభయహస్తం ఇచ్చేట్టు గాఢంగా ఒక దమ్ములాగి, అయితే ఈ సీట్లోంచి మారిపోతానంటావు అన్నాడు. అందుకే కదరా ఈ కంఠశోష. ఆఫీసరుడికి చెప్పుకుందామంటే అతను ఈ తల గుమస్తా అంటే హెడ్ గుమస్తా కంటే కూడా రెండు ఆకులు ఎక్కువే చదివాడు. కారణాలు అడిగితే ఏమని చెప్పుకోవాలి? నిజం చెప్పేసి ఏమని? ఆ నల్ల పిల్ల ఎదురుగ్గా కూర్చుని పనిచేయటానికి నానా ఇబ్బందిగా ఉందనే. ఏడ్చినట్టుంది. అంత మాట పుసుక్కున అనేశానే అనుకో, దాంతో ఆయన ఒక ఛార్జ్ షీట్ ఇచ్చేస్తే. ఛార్జ్ షీట్ ఎందుకు ఇస్తాడు? ఏయ్ ఈడీ ఎట్లా మాట్లాడకు, నేను కోరే దాంట్లో సబం ఏమన్నా ఉందా? అయితే నోరు మూసుకొని కూర్చో మరి, మానుకో. మహారాజని మొరెట్టుకుంటే అన్నట్టుంది నీ అన్నట్టయింది గతి. ఈ ఆఫీసర్ కూడా షెడ్యూల్ క్యాస్టే. లేదు సార్, ఆ లక్ష్మి ఎదురుగా కూర్చోటం కష్టంగా ఉందంటే కారణం అడుగుతాడు. ఆ కారణం తన దగ్గర లేదు. ఇదేదో కాంప్లెక్స్తో బాధపడే మనిషిని తనని ఊరు నుంచే బదిలీ చేసేస్తే ఏమిటి గతి? అసలు లక్ష్మి ఉంటే తనకెందుకు అంత కోపం? చూస్తే చాలు ఒంటికాల మీద సర్రులు లేస్తాడు. ఆఫీస్ పదింటికైతే ఆమె తొమ్మిదిన్నరకే ఆఫీస్కు తగలడుతుంది. సాయంకాలం ఐదు వరకు కట్టేసినట్టుగా సీట్లోనే పడేసి పడేసుకుంటుంది, పడే ఏడుస్తుంది. కర్మ కాకపోతే తను యూడీసీ కావటం ఏమిటి? ఇలాంటి కొండ పెంకు ఎదురుగా సీటు దొరుకుతుందని దివ్య దృష్టితో కనుక తెలుసుంటే ఆ బిఏ కూడా చదివి ఉండేవాడు కాదు కదా.
ఆ సుబ్బిగాడు చంద్రుడు లేని ఆకాశం మాదిరి చుక్కల మొహం వాడును శారద పక్కన సీటు కొట్టేశాడు. వెదవలో చాము లేదు, షివల్రీ లేదు. శారద గలగలా నవ్వినప్పుడైనా నవ్వగలుగుతాడో లేదో. ఏదైనా పెట్టి పుట్టాలంటారు, ఇదే కావచ్చు. అప్పుడు ఇప్పుడు అప్పుడే ఒక పుష్కరం లోపల ప్రమోషన్లు వచ్చే సూచనలు ఏమీ లేవు. ఈ మధ్యలో తనకంటే ముందున్న ముప్పై నలభై మంది సీనియర్లు భూకంపం లాంటి వచ్చి గుటుక్కుమంటే తప్ప మనకు ప్రమోషన్ రాదు. మరి ఇందరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, స్టీల్ ఫ్యాక్టరీ ఆంధ్రదేశానికి రప్పించలేకపోతే పోయారు, కనీసం భూకంపాలనైనా రప్పించలేరా? ఇక కనిపించిన ప్రతి వాడితో ఇదే గోలన్నమాట శర్మ. ఏమో ఏ వెధమేం ఒరగబెట్టేస్తాడో అని. కానీ ఒక్కడు ఒక్క వెధవన్నా తన బాధను అర్థం చేసుకోడే. మొన్నోసారి ఆ సూర్యగాడితో చెప్పుకుంటే, లక్ష్మి ఆమెకేమోయ్, ఎనాటమీ ప్రకారం చూస్తే ఆమె శారద కంటే అందగత్తె కదా అని ఒక చిన్న కాంప్లిమెంట్ పారేశాడు. అందానికి ఆ సూర్యగాడిచ్చే డెఫినేషన్ ఏమిటో వెనక నుంచి చూస్తే అతను మధ్య వరోధిన్లా ఉంటుందట. కొంపదీసి ఆ వయ్యారిని ఈ వెదవగాని లవ్ చేస్తున్నాడా ఏమిటో కర్మ. అయితే నన్ను ఏం చేయమంటావయ్యా? నా మానాన నన్ను ఇలా వదిలేస్తారా మీరంతా కలిసి? ఎవడో మొహం పెట్టి ఏడ్చాడు శర్మ. రామ్మూర్తి మరోసారి గాఢంగా దమ్ములాగి, అసలు ఆ అమ్మాయి అంటే నీకెందుకురా అంత ఇది అన్నాడు. ఆ అంతమంది ఈ వెధవ తనలా ఆ తారు డబ్బా ముందు పగలంతా కూర్చునుంటే తెలిసి వచ్చేది. చూస్తే చాలు డోకొచ్చే ఆ ముఖ ద్యుతులు, ఆ స్వరూపానికి తోడు రెండు జడలు, ఆ జడల్లో సన్నజాజులు, సంపెంగలు, గులాబీలు లేనట్టు బంతిపూల అలంకరణ. ఛీ, పూలను సెలెక్ట్ చేసుకోవటంలో కూడా ఆడవాళ్ల మనస్తత్వం వ్యక్తం అవుతుంది ఇలాగా. శారద మల్లెపూలు ప్లాస్టిక్ అయితే ఏ పెట్టుకుంటోంది మల్లెపూలు. చేతుల్లోని జాకెట్ వేసుకుంటుందని కొందరు విమర్శక శిఖామణులు విమర్శిస్తారు, చేతులు లేని జాకెట్ వేసుకుందని. అసలు ఆ జాకెట్లో ఎంత లావణ్యమూర్తిలా ఉంటుంది మరి. ఆమె కాలి గోటికి కూడా సాటి రాని ఈ నల్లరాయి ఎనాటమీ ప్రకారం ఆలోచిస్తే అందాల రాశట. రామ్మూర్తి సీటు మార్చే ఉపాయాలు చెప్పకుండానే ఆఫీసులోకి వచ్చేశాడు. శర్మ సీట్లోకి రాగానే ఆ నల్లమ్మాయి అతని దగ్గరకు వచ్చింది. ఏదో పరిమళం గుప్పుమంది. శారీరకమైన వికృతాలను కప్పుకునేందుకు ఆడవాళ్ళు ఎన్ని రకాల మాత్రల మాత్రాలను కనిపెట్టారు, సూత్రాలని. కొన్ని కీటకాలు కూడా ఆపోజిట్ సెక్స్ని ఆకర్షించేందుకు ఇలాంటి సౌరభాన్ని వెదజల్లుతాయట. ఈ పిల్లది కూడా బహుశా అలాంటి పురుగుల తత్వమేనేమో. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన వివరాలు కొన్ని మీ లెడ్జర్లో ఉన్నాయి, దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ దీని మీద ఎండార్స్ చేసిస్తారా అంది లక్ష్మి. చూసుకో తల్లి, కావాలిస్తే అన్నట్టు సీట్లోంచి లేచి బయటికి వెళ్ళిపోయాడు. పది నిమిషాలు అయ్యాక తిరిగి వచ్చాడు. సీటు దగ్గర ఆ లావణ్యమూర్తి లేదు. ధైర్యంగా వచ్చి సీట్లో కూర్చున్నాడు.
ఇక ఇన్ఫర్మేషన్ దొరకలేదండి, జీడి గింజల గింజలాగా వచ్చి మళ్ళీ పట్టుకుంది. శర్మకు చిరాకేసుకొచ్చి లేచిపోయాడు పోవాలని. ప్లీజ్, ఈ కేసు ఇవాళ డిస్పాచ్ చేయాలి. అయితే నేనేం చేయాలి? చిరాగ్గా అని అవిగో లెడ్జర్స్ చూసుకోండి కావాలిస్తే అన్నాడు. కనిపించలేదండి శపించుకుంటూ లెడ్జర్ విప్పాడు. రెండు వందల నాలుగవ పేజీ తీసి ఆమెకిచ్చాడు. ఆమె నిట్టూర్పు విడిచి నోట్ చేసుకుని ఎదుటి సీట్లోకి పోయింది. చూడండి లక్ష్మీదేవి గారు, మీరు ఇలా అస్తమానం డిస్టర్బ్ చేయటం బాగుండలేదు. మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాల్సి వస్తే లెడ్జర్లన్నీ ఇక్కడే పడున్నాయిగా, మీరే దయచేసి చూసుకుంటే నన్ను రక్షించిన వారవుతారు. గట్టి వార్నింగ్ ఇచ్చాననుకున్నాడు శర్మ. ఈ దెబ్బతో తల గీర మొత్తం వదిలి ఉండొచ్చు, కానీ తలెత్తినప్పుడల్లా నీలమేఘ ఛాయను తప్పించుకోకుండా ఎలా ఉండటం? ఒక గజం గుడ్డ తీసుకొచ్చి మధ్య పరదాలాగా కట్టేసుకుంటేనో. ఆ అమ్మాయి గురించి జాలిపడాలనిపించదు శర్మకెప్పుడు. తన వీధిలో చివరింట్లో ఎప్పుడూ డిటెక్టివ్ నావెల్స్ చదువుకుంటూ కూర్చునే ఒక నల్లమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది ఎంతో ఇదిగా. ఆ అమ్మాయి కూడా రెండు జళ్లే వేసుకుంటుంది. ఏకలవ్యుడు వంచిన విల్లులాగా అవి వంగుతాయి తెరలు. ఆమె నవ్వినప్పుడు ఎంత ఆకర్షణ ఉంది ఆ అమ్మాయిలో మరి. కానీ ఈ లక్ష్మితో అలా అని అనిపించదు సరిగదా. కనిపిస్తే ఫుట్బాల్లా తన్ని బౌండరీ అవతలకు గిరవాటేయాలన్నంత కసి పుట్టుకొస్తుంది. కొందరిని చూస్తే చప్పున ఆప్యాయత పుట్టుకొస్తుంది, కొందరిని చూస్తే బలిని పాతాళంలోకి తొక్కేసినట్టు తొక్కేయాలనిపిస్తుంది. ఎందుకో మరి లక్ష్మిలో తనను ఏడిపించే అంశమేమిటో, రంగా, మాటల, కులమా ఏమో సరిగ్గా అతనికే తెలియదు. ఏ క్షణంలో ఆమె కనిపించినా ఏడిపించటమే శర్మధ్యేయం. ఒకనాడు లంచ్ అవర్లో రాజు వచ్చాడు. అరే, అలంకార్లో మంచి పిక్చర్ వచ్చింది, వస్తావేమిట్రా శర్మ అన్నాడు. ఏం పిక్చరే? ఏదో హాలీవుడ్ సరుకు, హీరోయిన్ నీగ్రో నవలామణి. అయితే నేను రాలేను. ఏమో వామ్మో, ఆ నలుపు నేను భరించలేను. అదే రోజూ చూస్తున్న నలుపే నీకు అలవాటు కాదంటే అన్నాడు రాజు లక్ష్మి వైపు ఓరగా చూస్తూ. అందుకే చేస్తున్నా ఈ పేడ ఎప్పుడు వదిలిపోద్దా అని అన్నాడు శర్మ. ఈసారి లక్ష్మి వైపు సూటిగా చూస్తూనే. లక్ష్మి తలంచుకుంది. ఏడుస్తుందిలా ఉంది. ఏడవాలి, ఇంకా ఏడవాలి. అలా ఏడిస్తేనే తన కసి తీరుతుంది. మరో రోజున శర్మ ఆఫీస్కు దినపత్రిక తీసుకొచ్చాడు. అతని చుట్టూ బృందం చేరింది. విశేషాలేమిట్రోయ్ అంటూ. మిస్ ఆఫ్రికా బొమ్మ పడింది చూడండి హే అని పేపర్ ఎత్తి నీగ్రో అమ్మాయి ఫోటో చూపిస్తూ దండోరా వేశాడు.
అప్సరసలా ఉందోయ్ మూర్తి కాంప్లిమెంట్. మన ఆఫీస్ అప్సరసల కన్నా అందంగానే ఉంది అని శర్మ విరగబడి నవ్వాడు. అందరి దృష్టి లక్ష్మి మీదే పడింది. వాళ్ళంతా లేవిడీ చేసేట్టు నవ్వుతూ ఉంటే శర్మ హృదయంలో వీణ మోగింది. వాళ్ళంతా కలిసి తననే ఏడిపిస్తున్నారని తెలిసిన లక్ష్మి పల్లెత్తు మాట అనేది కాదు. ఆఫీసర్కి రిపోర్ట్ చేస్తే బాగుండేది అనిపించేది శర్మకి. ఆ అమ్మాయి రంగు సింహస్వప్నం అయింది శర్మకి. ఇంట్లో మసిబొగ్గుల్ని చూస్తే చాలు పొయ్యిలో వేసేసేవాడు. ఓసారి నల్ల పెన్ను రాయనని మారాం చేస్తే హుస్సేన్ సాగర్లో విసిరేశాడు. ఆఖరికి ఆల్బమ్ మీద నల్లని రెక్సిన్ క్లాత్ ఉందని దాని మొహమే చూడటం మానేశాడు. సాయంకాలం ఇంటికి వెళ్ళేసరికి పని మనిషి నల్ల చీరతో ప్రత్యక్షమైంది. ఆమెను చడామడా తిట్టేసి సినిమాకి వెళ్ళిపోయాడు. హాల్లో మహా ఇబ్బందిగా కూర్చున్నాడు. తెర మీద స్లైడ్స్లో చార్మినార్ కాల్చమని బ్రతిమాలుతున్న అమ్మాయి నల్ల బ్లౌజ్ వేసుకుంది. హెర్క్యులెస్ సైకిల్ తొక్కే పడతి నల్ల కుర్తా తొడుక్కుంది. లైట్లు రాక హాల్ అంతా నల్లగా చీకటి మయమైపోయింది. నలుపు భరించరానిదైంది. గట్టిగా అరవాలనుకున్నాడు. వెనక నుంచి వీణానాదం లాంటి కంఠస్వరం వినిపించింది. వెనక్కి తిరగాలనుకుంటూనే తిరగలేకపోయాడు. వీణానాదం తెలుగులోని అచ్చుల్ని, హల్లుల్ని, ద్విత్వాక్షరాలని, మధ్య మధ్య గుణత్రిక సందుల్ని వల్లించేస్తోంది. ఆ మంజుల స్వరంతో పాటు మరొక మగ గొంతు. ఊపిరి బిగబట్టి ఆ స్వరాలను విన్నాడు. My God, ఈ జీడిగింజ ఇక్కడ కూడా తయారైందా? స్వర్గానికి పోయినా సవతిపోరు తప్పనట్టు ఈ తద్దినం ఇక్కడ తగలాల. ఆ పక్కన కూర్చున్న పురుష పొంగుడు ఎవడబ్బా? ఆ తారు డబ్బాకు పెళ్ళైనట్లేదు. మరి ఈ మగరాయుడెవడో? ప్రేమికుడా? అన్నా తమ్ముడు అయితే అంత కేరింతలు కొడుతుందా? ఈ ఇంటర్వెల్లో లైటు వెలగ్గానే తనను చూసి షాక్ తింటుందా? లేక వాడితో చెప్పి తన్నిస్తుందేమో? తన్నుల తలంపు రాగానే చప్పున లేచిపోయాడు భయం వేసి. అంతలో ఇంటర్వెల్ అయి గప్పున లైట్లు వెలిగాయి. వెనక నుంచి ఒక పరిచిత కంఠం, ఒరే శర్మ అని పిలిచింది. వెనక్కి చూశాడు. జీడిగింజ వీడికి ఎలా తగిలిందబ్బా అని అత అని చుట్టూ చూశాడు. ఎక్కడా కనిపించలా. సరస్సుగాడు ఒక పారిజాతం మాత్రం ఉన్నారు. సరస్సు పారిజాతాన్ని పరిచయం చేశాడు తన శ్రీమతి అంటూ. ఆవిడ నమస్తే అంది. కళ్ళు మూసుకున్నాడు శర్మ. ఆమె ఏదో అంటోంది. కంఠస్వరం అచ్చు ఆ నల్ల పిల్లదే, కానీ రూపం మాత్రం దేవకన్య. ఎంత పొరపడ్డాడు! ఒకే రకం కంఠస్వరాన్ని రెండు విభిన్న స్వరూపాలకు ప్రసాదించిన సృష్టికర్తను కసిదీరా తిట్టుకున్నాడు. ఇంటర్వెల్ తర్వాత శర్మ నరసు పక్కనే కూర్చున్నాడు. ఆమె గలగలా మాట్లాడుతోంది. చీకట్లో ఆ మాటలు లక్ష్మి మాట్లాడుతున్నట్టే భ్రమ. మర్నాడు ఆఫీస్కి వెళ్ళి వెళ్ళగానే లక్ష్మి వైపు విచిత్రంగా చూశాడు.
తన నరసు భార్యలా ఊహించుకున్నాడు. తెల్లని వాయిల్ చీర భుజాల మీద నిండుగా కప్పుకుని రాసుకుంటోంది లక్ష్మి. ఆ పైట లోపల ఎర్రని బ్లౌజ్, దాన్నెందుకు ఆమె పైటతో పూర్తి కప్పుకున్నట్టు? ఎప్పుడూ ఆమె ముదురు ఎరుపు జాకెట్నే ఎందుకు వాడుతుంది? ఆ రంగును ఎందుకు తెల్లని చీరతో కప్పుకోవటం? హృదయంలోని భావాలను కప్పేసుకోవాలనే తాపత్రయమా? భావాలు ఉంటే గింటే అవి ఎలాంటివి అయి ఉంటాయి? ఆ బ్లౌజు రంగులాగా కర్కశత్వాన్ని సూచించే కరకు భావాలా? అసలు ఆ భావాల స్వరూపం ఏమిటో? ఆ వేళ అంతా లక్ష్మి శర్మతో మాట్లాడలేదు. అప్పుడప్పుడు కళ్ళెత్తి జాలిగా చూసేది. ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలేమో పాపం, నిన్నిచ్చిన వార్నింగ్తో భయపడి అడగలేకపోతుందేమో. లంచ్ అవర్లో బయటికి వెళ్ళి తిరిగి వచ్చాక లక్ష్మి శర్మ సీటు దగ్గర నిలబడి లెడ్జర్ తీసుకుని ఏదో రాసుకుంటోంది. పాపం అని జాలిపడ్డాడు శర్మ. తనంటే లక్ష్మి నిజంగా భయపడిపోతోంది. దూరంగా నిలబడి ఆమె వైపు సాలోచనగా చూశాడు. మొహం అమాయకంగా ఉంది. ఇది మంచి ఫోటోజెనిక్ ఫేస్ లక్ష్మిది. ముక్కు కొనదేలి అందంగానే ఉంటుంది. మెల్లగా వచ్చాడు. ఆమె తప్పు చేసిన దానిలా లెడ్జర్ మూసేసి తన సీట్లోకి వెళ్ళి కూర్చుంది. ఏం కావాలో చెప్పు లక్ష్మి, చేస్తాను అనాలనుకున్నాడు. మాటలు పెగల్లేదు. ఆలోచిస్తూ కూలబడ్డాడు. పెదవుల మధ్య పెన్ను తిప్పుకుంటూ తలంచుకుని ఫైల్స్ చూసుకుంటున్న లక్ష్మిని పరిశీలిస్తూ ఉండిపోయాడు. కడుపులో ఎవరో చేయిబెట్టి దేవినట్టు జాలి బాధ కలిగాయి శర్మకి. ఈ లక్ష్మి తనను వ్యక్తిగతంగా ఎప్పుడూ బాధించలేదు. కనీసం దురుసుగా అన్నా మాట్లాడలేదు. ఆఫీసులో కూడా ముభావంగానే ఉంటుంది. రాంబాబు గాడు, రాజుగాడు నల్ల రంగు మీద వ్యాఖ్యానాలు చేసినప్పుడు తలంచుకుని తన పనేదో చేసుకుంటుంది. కానీ తలెత్తి వాళ్ళని కనీసం కళ్ళతోనైనా వారించదు. నైలాన్ చీర మీద ఒకసారి రాజుగాడు విసిరితే శారద కబడ్దార్ అంటూ జాతీయ భాషలో అంతర్జాతీయ భాషలో వంద వార్నింగ్లు ఇచ్చింది. కానీ ఈ లక్ష్మి ఆ మాటలు తననే అంటున్నట్టు గ్రహించి కూడా పల్లెత్తు మాట అనలేదు. ఎందుచేతనో పాపం లక్ష్మి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతున్నట్టుంది. శారద, నీలవేణి, వైదేహి ఆమెతో అంటి అంటనట్టు తిరుగుతారు. ఇక ఎదురుగా ఉన్న తను ఆమె మీద మాట వినరని క్షణం లేదు, మాట విసరని క్షణం. చిన్నతనంలో తను తన ఇంట్లో ఉండే వారాల అబ్బాయిని ఇలాగే మాటలతో తూట్లు పొడి చేసేవాడు. స్కూల్లో జగ్గారావుని రాళ్ళుచ్చుకుని కొట్టి ఏడిపించేవాడు. బలహీనుల్ని హింసించాలనే తత్వం తన నరనరాల్లోనూ జీర్ణించుకుపోయిందా? ఆ హింసను లక్ష్మి ఎందుకు భరిస్తున్నట్టు? ఆమె మౌనం వల్లే తను ఇంకా రెచ్చిపోతున్నాడా? ఆ మర్నాడు కూడా లక్ష్మి ఇన్ఫర్మేషన్ కోసం శర్మ దగ్గరికి రాలేదు. ఆ మర్నాడే కాదు, వారం దినాలు తను సీట్లో లేనప్పుడు చూసి లెడ్జర్ తీసుకుని తనకు కావాల్సింది ఎండార్స్ చేసుకునేది. శర్మ మనసులో మూలగా గోల ప్రారంభమైంది. లక్ష్మి ఈ మౌనంతోనే తన మీద ప్రతీకారం తీసుకుంటుందేమో. కానీ తనని తనతో మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఏమిటి సాధిద్దామని? కోపం ఆ లక్ష్మి అని లక్షసార్లు అడగాలనుకున్నాడు. అనలేక తన పని మానేసి ఆమె వైపు ఓరచూపు చూస్తూ ఉండిపోయేవాడు. ఒకసారైనా చూస్తుందేమో తలెత్తి ఒక చిరునవ్వు ఒకటి నవ్వుదాం అనుకునేవాడు. కానీ ఆమె రెండు మూడు సార్లు కనురెప్పలు ఎత్తిందే గాని లిప్తపాటులో తలదించేసుకునేది. అది బాధో నిర్లక్ష్యమో శర్మకు బోధపడలేదు. ఒకనాడు లంచ్ అవర్లో శర్మ కాఫీ పుచ్చుకుని తొందరగా సీట్లోకి వచ్చేశాడు. లక్ష్మి టేబుల్ మీద తల వాల్చుకుని కళ్ళు మూసుకుని ఉంది. మెల్లగా చెప్పుల చప్పుడు చేశాడు. ఆమె ఉలిక్కిపడి తలెత్తి చూసింది. కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. చప్పున రుమాలతో అద్దుకుని తల తిప్పుకుంది. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు శర్మ. పలకరించాలనిపించింది. ఆమె ఏడుపు కారణం తెలుసుకోవాలనిపించింది. నవ్వుకున్నాడు. ఏ మనిషినైతే కనిపిస్తే చాలు కసురుకుంటూ అనుక్షణం అసహించుకునేవాడో అదే మనిషి బాధను తెలుసుకోవాలని ఆతృత పట్టం వెంతే అనిపించింది శర్మకి. క్యాంటీన్కి వెళ్ళలే వెళ్ళలేదా అండి? పిలుపుతో ఉలిక్కిపడ్డ లక్ష్మి ఆశ్చర్యాన్ని అంతటిని ఆ ఒక్క క్షణంలోనే గుండ్రంగా కళ్ళలోనే తిప్పేసి తలంచుకుని అడ్డంగా తిప్పింది. ఒంట్లో బాలేదా? తల తిప్పింది. మళ్ళీ మాటలు కరువయ్యాయి. ఎర్రని బ్లౌజ్ వైపు చూస్తూ కూర్చున్నాడు. నిష్కారణంగా తన ఆమెను ఏడిపిస్తాడు. ఎంత మనోదారుఢ్యం గల మనిషి అయితే మటుకు ఆ అపహాస్యాలకు ఒకనాడు కాకపోతే ఒకనాడైనా ఏడవదా? మరీ భరించరాని సమయం వచ్చినప్పుడు ఆమె బరస్ట్ అయి ఆఫీసర్కి రిపోర్ట్ చేస్తే అక్కడితో తన బతుకు కాస్త రెడ్ మార్కుతో ముక్కలై ఊరుకుంటుంది. ఆమె schedule caste officer, schedule caste కులాభిమానం ఆయన చూపించక మాంతాడా? మీరు లెడ్జర్లో ఇన్ఫర్మేషన్ అడగడం మానేశారు. గుటక వేసి ఊరుకుంది. కోపం వచ్చిందా? తల అడ్డంగా తిప్పింది. కోపం ఎప్పుడూ రాదా మీకు? దీనంగా చూసింది. అంకుశం లాంటి అమాయకపు చూపులు. మెల్లగా ధైర్యం చేసి క్షణం పోయాక అన్నాడు, మిమ్మల్ని అస్తమానం ఏడిపిస్తూ ఉంటాను. ఎందుకలా ఏడిపించాలనిపిస్తుందో నాకే తెలియదు. ఆమె పెదవులు వణికాయి. మనస్సులో గాయం రేగినట్టు కళ్ళు దీనంగా మూసుకుంది. శర్మ సందేహానికి ఆమె దగ్గర నుంచి రెండు రోజులకు కానీ సమాధానం రాలేదు. బహుశా నన్ను చూస్తే అందరికీ అలాగే అనిపిస్తుందేమో అంది. గతుక్కుమన్న శర్మ ఒక క్షణం తర్వాత భయంగా ఏమో అన్నాడు. నా దురదృష్టం అంది లక్ష్మి క్లుప్తంగా. మీ మీరేమి దురదృష్టం చేసుకున్నారు? దేవుడికి తెలియాలి అది అందామె. ఆమె సన్నగా కన్నీళ్లు తిరుగుతున్నట్టు తిప్పుతున్నట్టు గ్రహించాడు. ఆ మర్నాడు ఆ తర్వాత ఆమె తనకు తానే శర్మతో ఏమీ మాట్లాడలేదు. లెడ్జర్స్ కూడా అతను లేవు, అప్పుడే తీసుకుని వలసింది రాసుకునేది.
శర్మకు మనస్సు చివుక్కుమనేది. కావాలని అతను మాట్లాడించిన ఆమె ఎందుకంత పెడసరంగా ఉందో అర్థం కాలేదు. తను అసహించుకునే దినాల్లో ఆమె ఏదో వంకతో అస్తమానం ప్రాణం తీసేది. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే బెట్టు చూపిస్తోంది. ఎందుకో ఆ బెట్టు? దేనిని చూసుకుని? చదువా? ఎలాగో పియూసీ గట్టెక్కింది. సంస్కారమా? తండ్రి చెప్పులు కుట్టుకునేవాడు. అందమా? వర్ణించనలవి కాంది. ఎందుకో మరీ మిడిసిపాటు. ఆడవాళ్లకు తరతరాలుగా రక్తంలో జీర్ణించుకుపోయిన అహం, అతిశయం ఈవిడ ప్రదర్శిస్తున్నట్టుంది. ఆడది ఎంత వికృతంగా ఉన్నా మగాడు మానిని చుట్టూ ప్రదక్షిణం చేస్తాడనే చిన్న చూపు వలనే కదా ఈవిడ ఇంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తోంది. మళ్ళా శర్మకు సీటు మారిపోవాలనే బాధ హెచ్చు అయింది. ఈసారి ఏమైతే అయిందని ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాడు. నన్ను ఆ సీట్లోంచి మార్చేయండి సార్ అని సవినయంగా ఏడ్చాడు. కారణం అడిగాడు ఆఫీసర్. శర్మ తెగించి అబద్ధం చెప్పాడు. ఆమె నైతిక ప్రవర్తన మంచిది కాదన్నాడు. సీటు కింద అస్తమానం తన కాళ్లను నొక్కుతుందన్నాడు. రాసుకొని తిరుగుతుందన్నాడు. ఒకసారి తన ఇంటికి రమ్మనమని పిలిచిందని అబద్ధం చెప్పాడు. మనసులోని ద్వేషాన్ని, అసూయని, ఆగ్రహాన్ని ముద్ద చేసి ఆమెను ఒక రకంగా చిత్రించి చెప్పాడు. అన్నీ చెప్పాక ఎందుకో బావురుమని ఏడ్చాడు. ఆ ఏడుపుతో అతని కసంతా వికృత రూపంలో బయటకు వచ్చేసింది. ఆఫీసర్ అంతా విని అర్థం కాక అతని వైపు చాలాసేపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపు శర్మలో అనుమానాన్ని, భయాన్ని కలిగించింది. ఆఫీసర్ కాళ్ళ మీద పడిపోయాడు. అతను తననే శిక్షిస్తాడని భయం వల్లనో లేక మనసులోని వైకల్యాన్ని ఈ అస్త్రంతో సాధిద్దామనో శర్మకే తెలియదు. ఆఫీసర్ వారించాడు. ఏమిటిది, లేవండి అని తనే లేచిపోయి, మీరు ఆమెకు భయపడి ఆ సీటు మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఆమెను అక్కడి నుంచి మార్చేసినా మీకు ఇబ్బంది లేదుగా అన్నాడు. ఎలాగైనా సరే సార్. అయితే మీరు వెళ్ళండి. ఆమె పొద్దుటే ఉద్యోగానికి రాజీనామా ఇచ్చింది, రేపటి నుంచి రాదు. శర్మ నెత్తిన పిడుగు పడ్డట్టయి అచేతనుడైపోయాడు. ప్రపంచమంతా ఒక్కసారిగా చీకటైపోయింది. పిచ్చి పిచ్చిగా అడుగులేసుకుంటూ సీట్లోకి వచ్చి కూర్చున్నాడు. ఎంతసేపటికి తేరుకోలేకపోయాడు. తలంచుకుని రాసుకుంటున్న లక్ష్మిని గుచ్చి గుచ్చి చూశాడు. ఎందుకు రాజీనామా చేస్తున్నట్టు? తనకి ఆఫీస్ కాకులకు భయపడా? అలా అయితే రిపోర్ట్ ఇచ్చి కండిషనల్ రిజిగ్నేషన్ ఇవ్వచ్చు కదా. మీరు మీరు రిజైన్ చేస్తున్నారా లక్ష్మి అన్నాడు మెల్లగా. ఆమె తల ఎత్తి చూసి తల ఊపి తలదించుకుంది. ఎందుకు? సమాధానం లేదు. నామూలానా? లక్ష్మి తల ఎత్తి వింతగా చూసింది. నా వల్ల తప్పేమనుంటే క్షమించండి అని లేచి షార్ట్ లీవ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. లక్ష్మి మర్నాటి నుంచి ఆఫీస్కి రావడం మానేసింది. శర్మకు మొదటి రోజున ఏదో చిరాకు అనిపించింది. మనస్సు దేని మీదకి లగ్నం చేయలేకపోయాడు.
అస్తమానం తలెత్తి ఎదుటి సీటు వైపు పిచ్చిగా చూసేవాడు. తన కసికి, కోపానికి, ద్వేషానికి, అసూయకు అలుసుగా కనిపించిన మౌనవ్రతం ఇప్పుడు లేదిక్కడ. ఆమెను ఏడిపించి తన హింసాత్వ తత్వాన్ని చల్లార్చుకునేవాడు. కానీ ఇప్పుడు ఆమె లేకపోవటం వల్ల తనలోని క్రౌర్యం శాంతించే అవకాశం లేక మరింత రెచ్చిపోయి కనిపించే ప్రతి వారి మీద కట్లు తెంచుకొని పడేది. ఒకనాడు తమ్ముణ్ణి చావబాదాడు. మరునాడు కూర బాగాలేదని తల్లిని కసిరాడు. జీతం నాడు ఇంట్లో డబ్బు ఇవ్వలేదు. ఆఫీసులో పనిచేసేవాడు కాదు. ఫైల్స్ గుట్టలైపోయాయి. ఆఫీసర్ చేత చివాట్లు తిన్నాడు. గుండెలో పగిలే అగ్ని పర్వతాలను అదుపులో పెట్టుకోవటం తనకి చేత కాదని నిశ్చయానికి వచ్చేశాడు. ఖాళీగా కనిపించే లక్ష్మి కుర్చీ అతన్ని రెచ్చగొట్టి మరింత ఏడిపించేది. చెప్పుకోలేని బాధ వల్ల చల్లారని ఆవేశం, వెర్రివాళ్లాగా చూపులు, సరిగ్గా గుడ్డలు వేసుకునేవాడు కాదు, గడ్డం చేసుకునేవాడు కాదు. లంచ్ అవర్లో క్యాంటీన్కి వెళ్లకుండా సీట్లో కూర్చుని కసిదీర ఏడ్చేవాడు. ఎదుటి సీట్లో ఉన్నంతకాలం లక్ష్మి మౌనంగా తనను ఏడిపించింది. రాజీనామా ఇచ్చి మాయమైపోయి కూడా ఏడిపిస్తూనే ఉంది. ఆమెను చూడాలి, ఒక్కసారి మాట్లాడాలి. ఆమె తనను క్షమించిందంటే చాలు, తను కోలుకుంటాడు. ఆమె ఎక్కడుందో ఈ మహానగరంలో కనుక్కోవటం ఎలా? ఎవరిని అడగాలనుకున్నా ఇంకా తనను విడిచిపెట్టని అహం, సిగ్గు మధ్యకొచ్చి విరగబడి నవ్వుతున్నాయి. ఒకనాడు ఊరంతా తిరిగాడు. సినిమాల దగ్గర నిలబడ్డాడు. నల్లగా కనిపించే ప్రతి స్త్రీని ఆత్రంగా చూశాడు. రెండు మూడు దినాలు ఇంటికి రాకుండా హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల వీధుల్ని, వాడల్ని శల్య పరీక్షలు చేసి చేసి లాభం లేక ట్యాంకు బండ్ మీద కూర్చున్నాడు. ఓడిపోయాను అనుకున్నాడు. ఒక అడుగు ముందుకు వేస్తే సీట్లో పడిపోవచ్చు. నీటిలో ఈత రాదు కాబట్టి మూడు నిమిషాల్లో చచ్చిపోతాడు. కానీ చావటం ఎందుకు? లక్ష్మి కనిపించినంతలో ఎందుకు తనకి చావాలనే ధ్యాస కలిగింది? తనెవరు, లక్ష్మి ఎవరు? ఏదో పెళ్లి ఊరేగింపు వస్తోంది. చప్పున వెనక్కి చూశాడు. లక్ష్మికి కానీ పెళ్ళవుతుందా? గుండెఆగినంత పనైంది. ఊరేగింపు దగ్గర పడింది. కారులో వరుడు కూర్చునున్నాడు. మెడలో పూలదండలు, ముందు బ్యాండ్ వాయిద్యాలు, పది మంది మనుషులు. పేదవాడి పెళ్లిలా ఉంది. పెళ్లి కొడుకును చూశాడు. చాలా వికృతంగా ఉన్నాడు. గ్యాస్ లైట్ల వెలుతురులో అతని కళ్ళు పళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. వెనకాల నడిచే మనుషులు దాదాపు అంతా నల్లగానే ఉన్నారు. నలుపు ఇప్పుడు అతనికి ద్వేష కారణం కాలేదు. కానీ వరుని రంగే అతనికి కోపాన్ని కలిగించింది. ఇలాంటి వికృతాకారుడు లక్ష్మికి భర్త? నో, వీల్లేదు. చప్పును లేచాడు. ఎవరో నవ్వినట్టయింది. లక్ష్మి ఎవరినై చేసుకుంటే తనకే, ఆ వరుడు ఎంత వికారంగా ఉంటే అంతగా తనకి లక్ష్మి మీద ఉండే ద్వేషం, కోపం తీరతాయి కదా. వీల్లేదు, అలా కాకూడదు. లక్ష్మిని తను ద్వేషిస్తున్నాడా, ప్రేమిస్తున్నాడా తెలియదు. తెలుసు, లక్ష్మిని తను ప్రేమిస్తున్నాడు, అందుకే ద్వేషిస్తున్నాడు. ద్వేషం నుంచి ప్రేమ పుట్టలేదు, ప్రేమలో నుంచే ద్వేషం పుట్టింది. ఎనాటమీ ప్రకారం చూస్తే లక్ష్మి అవయవాల పొందిక ఏ అప్సరస ఉంటుంది? పిల్లగాలో లక్ష్మీ శరీరం ఎంత ఆకర్షణీయంగా ఉంది.
కానీ ఆ రంగు ద్వేషానికి కారణమైంది. తన మనసులో ఊహించుకునే లక్ష్మికి కనిపించే లక్ష్మికి ఎక్కడా సమన్వయం కుదరదు. తన ఊహల లక్ష్మికా ఈ లక్ష్మి కనిపించదనే ఈ లక్ష్మిని తను ద్వేషించేది. కానీ ఇప్పుడు రెండింటికీ భేదం లేదు. తనకు లక్ష్మి కావాలి. ఇంతలో ఆఫీసులో పనిచేసే ప్యూన్ రంగయ్య ఎదురుపడ్డాడు. వాడే హుంకరించాడు. మూడు రోజుల నుంచి ఆఫీస్కి రావటం లేదేంటి సార్ అన్నాడు. దా వాడికి సమాధానం చెప్పలేదు. రంగయ్య, మన ఆఫీసులో పనిచేసే లక్ష్మి గారి ఇల్లు ఎక్కడా నీకు తెలుసా అని అడిగాడు. ఇల్లు అయితే తెలియదు కానీ చిక్కడపల్లిలో ఎక్కడో ఉండాలి సార్ అన్నాడు రంగయ్య. ఇక శర్మ పరిగెత్తాడు. ట్యాక్సీలు దొరకలేదు, బస్సులో స్థలం లేదు, రిక్షా కట్టించుకుని బయలుదేరాడు. ఎక్కడని వెతకటం? రాత్రి పన్నెండింటి వరకు వెతుకుతూనే ఉన్నాడు. ఇక లాభం లేక హిమాయత్ నగర్ రోడ్డు పట్టాడు. కల్ ఏ కల అవతల కల్లుపాకల అవతల ఇళ్ల దగ్గర ఏదో పెళ్లి జరుగుతోంది. పెళ్లి వాయిద్యాలు విని ఆగిపోయాడు. అప్రయత్నంగా కన్నీళ్లు కారాయి. లక్ష్మి ఇహ నన్ను జన్మలో మళ్ళీ కలుసుకోలేనేమో అని ఒక చోట కూలబడిపోయాడు. అలా ఎంతసేపు కూర్చున్నాడో తెలియదు. ఆకాశంలో చంద్రుడు లేడు. నక్షత్రాలు వయ్యారంగా ఒళ్ళు విరుచుకుంటున్నాయి. కళ్ళు విప్పాడెవరో తాగిన మైకంలో ఏదో మాట్లాడుకుంటూ పోతున్నారు. ఎదవకో చదువా అందమా ఏముందనరా అని పెళ్ళాడుతుంది అన్నాడు ఒకడు. ఇంకా నయ్యం ఆడన్నా ఒప్పుకున్నాడు. ఆఫీసులో అది బావనోడు ఓడితో ఉండేదంట, బాపనోడితో. నెల కూడా తప్పిందంట. అందుకే అచ్చిగాడు దాని వన్ దానికంత అర్జెంటుగా పెళ్ళికెళ్తున్నాడు, పెళ్లి చేస్తున్నాడు. మిగిలిన వాళ్ళ నవ్వులు మొదలెట్టారు. శర్మ చప్పున లేచాడు. బహుశా లక్ష్మి గురించే వాళ్ళు మాట్లాడుకుంటున్నారేమో. చప్పున పెళ్ళి సంబర సందడి దగ్గరికి పరిగెత్తాడు. పందిరిలో పెళ్ళైపోయింది. నాలుగైదు రిక్షాలు ఉన్నాయి. రిక్షాలన్నీ ఆత్రంగా చూశాడు. చివరి రిక్షాలో పెళ్లి కొడుకు కూర్చుని ఉన్నాడు. కొందరాడవాళ్ళు కొందరు ఆడవాళ్ళు పెళ్లి కూతురుని తీసుకొచ్చారు. రిక్షా ఎక్కిచ్చారు. పెళ్లి కూతురు వరుని పక్కన కూర్చుంది. శర్మ కళ్ళు బైర్లు గమ్మాయి. వెనక్కి అడుగేసుకుంటూ వెళ్ళి ఒక రాటను ఢీకొని కింద పడిపోయాడు. లక్ష్మి అని నిశ్శబ్దంగా ఏడ్చాడు. అరుంధతి నక్షత్రం మేఘాల చాటుకు వెళ్ళింది. రిక్షాలు కదిలిపోయాయి మెల్లగా. చూసారా, ఒకప్పుడు నల్లగా ఉంది, బాగాలేదు, ఇంకో రకంగా ఉంది, ఇంకొక రకం ఉందని ఏదో ఏదో చెప్పేసుకుని మనసులో ఫీలింగ్ అయిపోయి ఆమెతో మాట్లాడటానికి కసురుకుని ఆమెను ఇబ్బంది పెట్టి ఆమెను చికాకు చేసి చివరికి అయినా సరే ఆమె ఈయన్ని పెళ్లి చేసుకుందామని ఆరాట పడితే దానికి కూడా దూరంగా ఉండి చివరికి ఏమైంది, ఇంకొకళ్ళు ఎవరినో పెళ్లి చేసుకుంది. ఇప్పుడు దానివలన ఎవరు లాస్ అయినట్టు? అది కథ. Thank you.